హాయ్ స్టూడెంట్స్, ఈ వీడియోలో మనం విశిష్టోష్ణము గుప్తోష్ణముల పైన స్కూల్ అసిస్టెంట్ విద్యార్థులకు ఏ విధంగా ప్రశ్నలు ఇస్తాడు, వాటిని మనం ఏ విధంగా సాల్వ్ చేయాలన్న విషయాన్ని ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. చూడండి, జనరల్గా మనకు విశిష్టోష్ణం అంటే జనరల్గా ఏం చేస్తామంటే ఒక ప్రమాణ ద్రవ్యరాశి గల పదార్థం యొక్క ఉష్ణాన్ని 1 డిగ్రీ సెంటీగ్రేడ్ పెంచడానికి అవసరమైనటువంటి ఉష్ణాన్ని మనం విశిష్టోష్ణం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను ఎక్స్ అక్షం మీద ఉష్ణాన్ని, వై అక్షం మీద టెంపరేచర్ ఇస్తున్నాను. నేను ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ 0 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర వాటర్ ఉందండి. ఈ వాటరు 1 degree 1 degree 1 degree 1 degree పెంచుతా పోతుంది. లేదా ఇది ఒక సాలిడ్ అనుకోండి, ఈ సాలిడ్ లిక్విడ్గా మారింది. సో ఇప్పుడు ఇందులో చాలా అణువులు ఉన్నాయి కదా, చాలా అణువుల్లో వేడి చేస్తా ఉంటే ఒక అణువు ఆ బాష్పీభవన ఉష్ణోగ్రతకు చేరుకొని ఏమైంది, ద్రవీభవన ఉష్ణోగ్రతకు చేరుకొని ద్రవంగా మారింది. ఇక అప్పటి నుంచి ఇక కాన్స్టెంట్ అవుతుంది. ఎందుకంటే ఒక అణువు మాత్రమే ద్రవంగా మారింది కదా, మిగతా అణువులన్నీ ద్రవంగా మారిన దాకా టెంపరేచర్ అనేదిగా మారదు. ఓకేనా? చూడండి, ఇదేమో విశిష్టోష్ణం, Q equal to M into S into delta. So ఇక్కడ స్థితి మార్పు జరుగుతుందమ్మా, ఇది ఇది గుప్తోష్ణం, Q equal to M into L అన్నమాట. సరేనా? ఆ తర్వాత మళ్ళీ ఏమైంది, ఇక్కడ నీరు నీటి ఆవిరిగా మారిపోయింది. సో ఇక్కడ నేనేమంటున్నా, జనరల్ గా స్థితి మార్పు జరగడానికి అవసరమైనటువంటి దాన్ని మనం గుప్తోష్ణం అంటాం. 1 డిగ్రీ సెంటీగ్రేడ్ వేడి చేయడానికి అవసరమైన ఉష్ణాన్ని మనం గుప్తోష్ణము అంటాం. సో వీటిపైన మనకు లెక్కలు ఏ విధంగా వస్తాయి మనకు తెలుసు. విశిష్టోష్ణం వాల్యూస్ అనేవి ఇంతకుముందు వీడియోలోనే మన యాప్ లో ఉన్నాయి. నీటి విశిష్టోష్ణం విలువ S water S double equal to 1 gram per ఓకేనా? Q equal to MS delta T కదమ్మా. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ జనరల్ గా మనకి S is equal to ఏమవుతుంది? Q by M into delta T. ఇక్కడ గ్రామ్ తీసుకున్నా కాబట్టి gram for calorie into degree centigrade. ఓకేనా? మరి గుప్తోష్ణం ఎంత? Q equal to M into L కాబట్టి కదా. గుప్తోష్ణాన్ని కనుక మనం తీసుకుంటే Q equal to M into L. So అప్పుడు రెండు ఉన్నాయి గుప్తోష్ణాలు. ఇక్కడ L అనేది రెండు అనమాట. ద్రవీభవన గుప్తోష్ణము, బాష్పీభవన గుప్తోష్ణం. L ice is equal to మనకు తెలుసు అనమాట 80 క్యాలరీ పర్ గ్రామ్ దాదాపు. అదే విధంగా ఎల్ వాటర్ అన్నమాట, అంటే ఆవిరిగా మారడానికి 540 క్యాలరీ పర్ గ్రామ్. సో ఈ వాల్యూస్ అనేటివి మనము తీసుకొని విశిష్టోష్ణము గుప్తోష్ణముల మధ్యన ఏ విధంగా ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం అనేది మనం ఇక్కడ చూద్దాం. చూడండి, ఫస్ట్ క్వశ్చన్ కనుక మనం తీసుకుంటే 0 డిగ్రీ సెల్సియస్ వద్ద గల 1 గ్రామ్ నీరు 100 డిగ్రీ సెల్సియస్ వద్ద గల నీరుగా మారడానికి. ఓకేనా? ఓకే ఆఫీసర్, చూడండి ఇక్కడ 0 డిగ్రీ సెల్సియస్ వద్ద గల 1 గ్రామ్ నీరు 100 డిగ్రీ సెల్సియస్ వద్ద గల నీటి ఆవిరిగా మారడానికి, నీటి ఆవిరిగా మారడానికి అవసరమైన ఉష్ణం ఎంత? సో ఇక్కడ మనకి ఏం కావాలి? ఫస్ట్ వన్ చూడండి, 0 డిగ్రీ సెల్సియస్ వద్ద గల 1 గ్రామ్ నీటిని 100 డిగ్రీ సెల్సియస్ వద్ద గల నీటి ఆవిరిగా మార్చాలి. అంటే ఫస్ట్ మనం 0 నుంచి ఎంతకు రావాలి? 100 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు రావాలి కదా. ఓకే, మళ్ళా ఇదేమైతుంది? విశిష్టోష్ణం అవుతుంది. Q equal to M into S into delta. మళ్ళా 100 డిగ్రీ సెల్సియస్ దగ్గర ఏమైతుందమ్మా? ఇది ఆవిరైపోతుంది. కాబట్టి ఇక్కడ ఏమైతుంది? Q equal to ML అవుతుంది కదా. చూడండి, ఈ విధంగా మనము సింపుల్ గా దీన్ని లెక్క చేయొచ్చు. దీనికి ఎంత ఖర్చు అయింది, దీనికి ఎంత ఖర్చు అయిందో లెక్కిస్తే మనకు టోటల్ ఎనర్జీ వస్తుంది. ఎన్ని గ్రాములు అనేది చెప్పండి. ఇక్కడ 1 గ్రామ్ నీరే కదా. ఎం అంటే 1 తీసుకుంటున్నా, ఎస్ అంటే 1 తీసుకుంటున్నా. డెల్టా టీ అంటే ఎంతమ్మా? 100 మైనస్ 0, 100 మైనస్ 0 ఈక్వల్ ఎంత? 100 క్యాలరీస్ కదా. ఓకే, ఇక్కడ ఎంత చూడండి, Q equal to ML కదా. ఓకేనా? Q equal to ML అంటే ఎం అంటే ఎంతమ్మా? 1. బాష్పీభవన గుప్తోష్ణం ఎంతమ్మా? 540 క్యాలరీలు. సో 100 క్యాలరీలు ప్లస్ 540 క్యాలరీలు. సో కాబట్టి టోటల్ ఎనర్జీ మనకు కావాల్సింది 100 ప్లస్ 540 అన్నమాట. ఎంతమ్మా? 640 క్యాలరీలు.
చాలా సింపుల్ అమ్మా. ఇక్కడ మనకేం చెప్పిండు? 0 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద గల నీరు 100 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద గల నీటి ఆవిరిగా మారాలి. సో 0 నుంచి 100 వరకు విశిష్టోష్ణం. అక్కడనే 100 నుంచి మళ్ళీ 100 వరకు ఏమైతుంది? గుప్తోష్ణం అవుతుంది. చాలా జాగ్రత్తగా మనం తీసుకోవాలి, రైట్ అమ్మా? ఓకే, చూడండి, సెకండ్ క్వశ్చన్ కనుక మనం తీసుకున్నట్లయితే 0 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద గల 1 గ్రామ్ మంచు 100 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద గల నీటి ఆవిరిగా మారడానికి అవసరమైన ఉష్ణం ఎంత? ఓకేనా? ఇది మనకు కావాలి. చూడండి, ఇక్కడ మనం 0 నుంచి ఫస్ట్ చేస్తున్నామా? 0 నుంచి 0, ఎందుకంటే 0 దగ్గర ఏముంది? మంచు. మరి మంచును మంచుగా మార్చేది, నీరుగా మార్చేది గుప్తోష్ణం. ఇది ఫస్ట్ కేస్, రైటా? తర్వాత 0 నుంచి 100 వరకు ఏం కావాలమ్మా? నీరు ఆవిరిగా, నీరు వేడి చేయాలి, 100 వరకు వేడి చేయాలి. ఇది సెకండ్ వరకు. మళ్ళీ ఏం కావాలి ఇక్కడ? 100 నుంచి 100 వరకు ఏం కావాలమ్మా? ఇది మళ్ళా గుప్తోష్ణంగా మారాలి. మంచు నీరుగా మారింది, నీటిని వేడి చేసిన 100 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు. మళ్ళీ 100 దగ్గర ఏమైందమ్మా? మళ్ళా ఆవిరిగా మారింది. ఇది థర్డ్ వన్. అంటే ఇక్కడ 3 ఉష్ణాలు ఉన్నాయి. చూడండి, ఇక్కడ 1 గ్రామే కదా. So Q equal to M into L అంటే M అంటే 1 కాబట్టి 80 క్యాలరీలు ఒకటి. రెండవది ఇక్కడ ఏంటిదమ్మా? Q equal to M into S into delta T అమ్మా. M అంటే 1, S అంటే 1, వాటర్ ఉంది కాబట్టి డెల్టా టీ అంటే 100 మైనస్ 0 100 క్యాలరీలు అన్నమాట. ఇక్కడ బాష్పీభవన గుప్తోష్ణం మూడవది Q equal to M into L అనమాట. M అంటే 1 కాబట్టి 540 క్యాలరీలు. చూసిరా? ఇప్పుడు చూడండి, ఇక్కడ 100 ప్లస్ 80 180, లేదా 100 ప్లస్ 540, ఓకేనా? 640, 640 ప్లస్ 60 ఎంత? 700. మొత్తం 720 క్యాలరీస్ అన్నమాట కదా. 720 క్యాలరీల ఉష్ణం అనేది మనకు అక్కడ ఉపయోగపడుతుంది అనమాట, రైటా? సో ఈ విధంగా సింపుల్ ప్రశ్నలు ఉంటాయి అన్నమాట, కంగారు పడకుండా అందులో చేయాలి. నెక్స్ట్ చూడండి, నేను -30 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద గల 5 గ్రాముల మంచును 120 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద గల నీటి ఆవిరిగా మార్చడానికి అవసరమయ్యే ఉష్ణం ఎంత? చూడండి, ఇక్కడ ఎక్కడికి నుంచి ఎక్కడికి పోవాలి చూడండి అమ్మా. ఒకటోది -30 నుండి 0 దాకా వేడి చేయాలి, అంటే ఇక్కడ విశిష్టోష్ణం ఒకటోది. మళ్ళీ 0 నుంచి 0 వరకు ఏం చేయాలమ్మా? మంచు నీటిగా మార్చాలి, మంచు అయ్యింది, మంచును నీరుగా మార్చాలి. సెకండ్ వన్ గుప్తోష్ణం. మళ్ళీ 0 నుంచి ఎంతవరకు చేయాలి నేను? 120 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు వేడి చేయాలి కదా. ఓకే, ఇప్పుడు నేను నీటి 120 దాకా మార్చాలి. ఏడా ఇది 120 దాకా అంటే అర్థం ఏంటిది? మన ప్రెషర్ కుక్కర్ లో అన్నమాట. 0 నుంచి 120 వరకు చేయాలి. 0 నుంచి 120 కదా. మళ్ళా ఇది మూడోది. సో 120 నుంచి 120 రైట్ అమ్మా? ఇది గుప్తోష్ణం రైటా? ఇది 1 2 3, ఇది 4. చూడండి, ఇది మన Q equal to రైటా M into S into delta T. So కాబట్టి ఇక్కడ 5 గ్రాములు కాబట్టి 5 గ్రాములు M into S into delta T అమ్మా. M అంటే గ్రాములు అనమాట, S అంటే మంచుది కాబట్టి 0.5 మంచు విశిష్టోష్ణము. డెల్టా టి అమ్మా, డెల్టా టి అంటే 0 మైనస్ -30 అంటే 30 డిగ్రీలు అవుతుందమ్మా ఇది. సో కాబట్టి ఎంత అయితే చూడండి, మనకు తీసుకున్నట్లయితే ఈ 0కు పోతే 515, 1545 క్యాలరీలు అవుతుందమ్మా. ఇది ఒకటి. ఇక్కడ 0 నుంచి 0 కదా, 0 నుంచి 0కు మంచు నీరుగా మారాలి. సో మంచు నీరుగా మారాలంటే Q equal to M into L అమ్మ. సో కాబట్టి 5 ఇంటూ 80 అమ్మ, 80 క్యాలరీలు, 8 5 40, 400 క్యాలరీలు అమ్మ. ఓకేనా? సరే, ఇప్పుడు 0 నుంచి 120 వరకు మనం ఏం చేయాలి? Water equal to M into S into delta T. M అంటే 5 గ్రాములమ్మ. ఓకేనా? ఇక్కడ ఎస్ రాయాలి. ఓకే, ఎస్ అంటే వాటర్ కాబట్టి 1 అమ్మ. డెల్టా టి అంటే ఇది 120 అవుతుందమ్మా. సో 12 ఐదులు ఎంతమ్మా? 60, 600 క్యాలరీలు కదా. ఇక్కడ Q equal to M into L అమ్మ, వాటర్ ఎం అంటే 5 అమ్మ, ఎల్ అంటే ఎంతమ్మా? ఇక్కడ ఎల్ అంటే 540 క్యాలరీలు వాటర్. 0 అన్నమాట. 5 4 22, 5 5 20, 22 20 3700 క్యాలరీ. సో కాబట్టి ఇప్పుడు అన్ని మనం కూడా చూడండి, 2700 క్యాలరీస్, తర్వాత 600 క్యాలరీలు, తర్వాత 400 క్యాలరీలు, తర్వాత 45 క్యాలరీలు. 1 2 3 4 కదమ్మా. సో ఇక 5 ఉంది, 4 ఉంది, ఓకే 4 6 10, 6 17, 1 అంటే 3745 క్యాలరీలు అన్నమాట. మనకు అవసరమైనటువంటి ప్రశ్న అన్నమాట 3745 క్యాలరీలు అన్నమాట. చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. 3 5 15, 15 3 45. సరేనా? ఇక్కడ కనుక మనం చూస్తే 5 0 0 5 4 5 5 40. సో కాబట్టి ఇక్కడ మనకు 12 5 60. సో ఇక్కడ కూడా మనం తీసుకున్నట్లయితే ఎంత? 7 6 13 4 17, 3745 ఏంటి చెప్పండి క్యాలరీలు అయితే. ఈ విధంగా చిన్న చిన్న క్వశ్చన్స్ ఇస్తుంటారు అనమాట. చాలా జాగ్రత్తగా చేయాలి. ఓకే అమ్మా, thank you, thank you very much.